అట్లాగే పారిశ్రామిక సమ్మె కూడా ఈ రోజు నిర్వహిస్తున్నాం దేశవ్యాప్తంగా. గత 9.5 ఏళ్లలో నరేంద్ర మోడీ అనేక హామీలు ఇచ్చినాడు రైతు ఉద్యమాల సందర్భంగా. కానీ ఆ హామీల్లో ఏ ఒక్కటి కూడా ఇంతవరకు నెరవేర్చలేదు. అట్లాగే కార్మికులు పెద్ద ఎత్తున సమ్మెలు నిర్వహించినారు. ఈ సమ్మెల సందర్భంగా అనేక డిమాండ్లు ప్రభుత్వం ముందు పెట్టినప్పటికీ ఇప్పటికి ఏ ఒక్కటి కూడా పరిష్కారం చేయకపోగా, ఈ రోజు నరేంద్ర మోడీ కార్పొరేట్లు కొమ్ము కాస్తున్నాడు, ఈ దేశాన్ని తాకట్టు పెడుతున్నాడు. అందుకోసమే ఈ నరేంద్ర మోడీ విధానాలు నశించాలని ఈ రోజు పెద్ద ఎత్తున రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఉత్తర భారతదేశంలో భారత్ బంద్ పిలిపించారు. ఈ రోజు దక్షిణ భారతదేశంలో సమ్మెలకు, హర్తాలకు ఈ రోజు పిలిపించడం జరిగింది. అందులో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో నరేంద్ర మోడీ విధానాలు మార్చుకోకపోతే పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తాం. రాబోయే 2024లో ఇంటికి పంపించే ప్రయత్నం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు వెంకటేశ్వర్లు, రైతు సంఘం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.